ఈరోజు స్థానిక క్వారీ సెంటర్లోని 49వ డివిజన్లో మనం ఉన్నాం. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల కోసం ఈరోజు 49వ వార్డుకు రావడం జరిగింది. వార్డులో ప్రచారం కోసం వచ్చాం. ఈరోజు 49వ వార్డులో మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే ఓటర్ యొక్క స్పందన చూస్తుంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మార్పు కోరుతున్నారు. ఆ మార్పులో భాగమే మాకు రెట్టింపు ఉత్సాహం కలుగుతుంది. ప్రతి ఇంటికి కూడా వెళ్తుంటే, బాబు మాకు ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వాటర్ సరిగ్గా రావట్లేదండి, పారిశుధ్యం ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఉంది, పారిశుధ్యం కార్మికులు ఎవరు కూడా రావట్లేదు, సరిగ్గా వర్క్ చేస్తలేదండి. మీ సమస్యలు పోవాలంటే మేము కూడా మార్పు కోరుతున్నామండి. అందుకే రేపు జరగబోయే ఎన్నికల్లో ఎవరైతే ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారో వారికి ఒక ఓటు ఆదిరెడ్డి వాసు గారు అయినటువంటి ఆయనకి సైకిల్ గుర్తుకి, ఒక ఓటు నందమూరి తారక రామారావు గారు బిడ్డ, ముద్దుల బిడ్డ పురంధేశ్వరి గారికి కమలం గుర్తుకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం బాబు అని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు ఈ 49వ వార్డులో ఉన్నట్టు వాటర్ మహాశయులందరికీ కూడా మేము మా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. మార్పు వాటర్తోనే మొదలైంది. ఓటు అనే ఆయుధంతో మేము సమాధానం చెప్తా ఉంటున్నారు. ఎటువంటి ప్రలోభాలకి కూడా మేము లోన్ అవ్వండి అని చెప్తున్నారు వాటరు. వారికి మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమి తరపున వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.
49వ డివిజన్ కూటమి అభ్యర్థిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దాని నిమిత్తం ప్రచారంకి జనసేన నాయకులు why Srinu గారు అందరూ ఇక్కడికి టీడీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఈ వార్డులో అత్యధికంగా టీడీపీకి అంటే కోరి 5 వార్డులు ఉన్నాయి, కోరి ప్రాంతాలు 5 వార్డులు ఉన్నాయి ఇక్కడ చుట్టుపక్కల. మాది 49వ వార్డు. అన్ని వార్డుల మీద కూడా 49వ డివిజన్లో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి కానీ ఎంపీ పురంధేశ్వరి గారికి అత్యధిక మెజార్టీ వస్తుంది. ఇక టీడీపీ గతంలో కూడా వైఎస్ఆర్ మీద మెజార్టీ వచ్చింది 49వ వార్డు, దాని మీద మించి మెజార్టీ తెచ్చి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో రాజమండ్రిలో గెలిపిస్తామని కోరి ప్రార్థిస్తున్నాం.
చెప్పానన్నా. అందరికీ నమస్కారం. ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఆదిరెడ్డి వాసు గారిని అలాగే శ్రీమతి పురంధరేశ్వరి గారిని గెలిపించుకోవడం కోసం ఓట్లు అభ్యర్థించడానికి 49వ వార్డు నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి why Srinivas గారితో కలిసి ఓట్లు అభ్యర్థించడానికి మేము వార్డులో పర్యటిస్తున్నాం. ఈరోజు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలయిక వచ్చేది. అక్కడ సెంట్రల్లో బీజేపీ, ఇక్కడ టీడీపీ జనసేన ప్రభుత్వం రావాలని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వచ్చిన నాయకుల్ని అలాగే పోటీ చేస్తున్నటువంటి నాయకుల్ని కూడా ఆశీర్వదించడం జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.